Welcome to Voice of Village. Hi అండి అందరికీ. ఈరోజు నేను మీకు మా ఎద్దలతో చేసే వ్యవసాయం చూపిద్దాం అనేసి అయితే ఈ వీడియో తీశాను. మేము మా ఎద్దలతో ఎలా సిద్ధం చేస్తాం అనేది చెప్తాను. ఇప్పుడు మా ఎద్దులతో ఏదైతే 4 కార్ల గుంటగా అని అంటారు, 3 కార్ల గుంటకు కూడా అయితే ఉండాలి. మేమైతే ఈ 4 కార్ల గుంటకైతే కట్టాము. దీని ద్వారా అనేది త్వరగా అయిపోతుంది అన్నమాట. బాగానే జరుగుతుంది పని అయితే. ఇంకా ఇవేనండి మా ఎద్దులు. అక్కడ దున్నేది మా బ్రదరు. మార్నింగ్ 6కే కట్టేసామన్నమాట. మళ్ళీ ఎండ అయితే ఎక్కువ అవుతుందని చెప్పేసి మార్నింగే కట్టేసాము. ఇదేనండి మా చేను. అన్ని మామిడి చెట్లే. మొత్తం ఇక్కడ 5 ఎకరాలు ఉంది. మేమైతే ముందుగానే ఒక 3 ఎకరాలు దున్నేసాము. ఇప్పుడు ఇది దున్నుతున్నాము. మొత్తం అన్ని మామిడి చెట్లే ఇవి. ఒక 150 దాకా ఉన్నాయి. అన్నీ కొత్త రకం పూడ్చామన్నమాట. కేసరి అని కొత్త రకం అయితే పూడ్చాము. ఇప్పుడు వీటి పూడ్చి 2 ఏళ్ళు అవుతుంది అంతే అనమాట. ఇక్కడ మా ఏరియాలో అయితే ఎద్దుల వ్యవసాయం అనేది చాలా తక్కువ. ఇక్కడ మేమే అనమాట ఎక్కువ చేసే ఎద్దుల వ్యవసాయము. మా ఊర్లో మాకు తప్పక ఎవరికైతే లేవు ఎద్దులు. మేమే చేసుకుంటాం అనమాట అంతా ఎంతవరకు ఉన్నా. ఒక 50% మేమే చేస్తాం. అంతగా ఎక్కువ ఉంటే ట్రాక్టర్ అనేది అలా పిలిపించుకుంటాం అనమాట. అంత పనికి ఎంతమందికి ట్రాక్టర్ అయితే పిలిచాం కదా, అందుకనేసి మేమే చేసేస్తాము. ఇప్పుడు దీన్ని మేము దున్నడం మూడోసారి అనమాట. ఫస్ట్ ఒకసారి మడకలతో అయితే దున్నేసాము. మడకలతో దున్నిన తర్వాత వర్షం పడి గడ్డి అయితే ఎక్కువ పడిపోయింది. ఇంకా ఎద్దులు కొంచెం కష్టంగా అనిపించి ట్రాక్టర్ని పిలిపించి ట్రాక్టర్తో దున్నేసాము ఒకసారి. ఇంకా గడ్డి అంతా కుళ్ళిన తర్వాత ఇప్పుడైతే ఈ కార్ల గుంట కట్టి దున్నుతున్నాము. చెట్టు దగ్గర అయితే ఈ విధంగా దున్నుతాము. ఎందుకంటే చిన్న చెట్లు కదా, అవి ఏమైనా ఇరిగిపోతాయి అనేసి మేము ఒకరో జాగ్రత్తగా అలా చెట్టుకు తగలనీకన్నా దున్నుకుంటాము. ఇట్లా దున్నడం వల్ల చెట్టుకు తగలకన్నా రౌండ్ తిరిగినప్పుడు అలా దూరం అయిపోతుంది. మళ్ళీ ఏం ఇబ్బంది లేకుండా దున్నుకోవచ్చు. ప్రతి ఒక్క చెట్టు కాడ ఇదే విధంగా దున్నాలా, మన చెట్లకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఇంకా చెట్ల దగ్గర ఉండే గడ్డి అయితే మేము తవ్వేస్తాం అనమాట, తడికలు తీసుకొని. ఈ విధంగా అంతా దున్నేసాక అది తవ్వేస్తాము, చూడడానికి అయితే బాగుంటుంది. ఇంకా ఇవే మా టెంకాయ చెట్టు, మామిడి తోట కనిపిస్తుంది చూడండి. అక్కడ మా ఎద్దులు దున్నుతున్నాయి. అక్కడ పైన కనిపించేది అయితే దున్నేసాము ముందుగానే. ఇంకా ఇదే దున్నేది ఉందన్నమాట. ఇది పక్కనే రెండు దున్నాలి. మీకు మా వ్యవసాయ పద్ధతి నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీరు కూడా ఇలాంటి వ్యవసాయం చేస్తున్నట్లయితే కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అదే మాకు support. Thank you for watching.